హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు చెప్పినట్టుగా చుక్క కూర పాలకూరతో చికెన్ కర్రీ అండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అన్ని విధాలుగా ట్రై చేశారు కదా, ఇలా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా మనం ఆయిల్ వేసుకొని అందులోకి సాజీరా, జీలకర్ర కాదండి సాజీరా, అలాగే చెక్క మొగ్గ, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ వేసేసి పొడవుగా చీలికలుగా వేసుకున్న పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పుదీనా కంపల్సరీగా వేసుకోవాలండి, ఫ్లేవర్ సూపర్ ఉంటుంది. ఇవి కొంచెం వేగాక మనం అదేనండి బాబు ఎర్రగడ్డ అంటారు కదా, ఉల్లిపాయలు అవి వేసుకుందాం. ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత గ్రేవీ వస్తుందండి మనకి కర్రీకి. తర్వాత ఏం చేయాలంటే ఉప్పు పసుపు వేసుకోకుండా మనం ఇందులో ముందుగా చికెన్ వేసేసి ఈ చికెన్తో పాటు మనం ఉప్పు పసుపు వేసేసుకుందాం. వేసేసుకొని ఈ చికెన్లో వాటర్ వస్తాయి కదండి, వాటితో పాటు మనం ఉడకబెట్టుకోవాలి. ముందుగా నీళ్లు పోసి ఉడకబెట్టుకుంటే త్వరగా ఉడకదండి చికెన్ ఎప్పుడైనా సరే. మనం చికెన్లోనే వాటర్ వస్తాయి, మూత పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతుంది. తర్వాత అల్లం పేస్టు ముందుగా కూడా వేసుకోకూడదండి, అల్లం పేస్ట్ అడుగంటిద్ది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా వేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. తర్వాత కారం, మా కర్రీస్ పాయింట్లో ఇలాగే చేస్తాం మేము, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఆకుకూరలు ఎక్కువ వాడం కదా, ఇలా వాడుకోండి చాలా బాగుంటుంది. తర్వాత టమాటాలు, టమాటాలు పేస్ట్ చేసి వేయొచ్చు, టమాటాలుగా వేయొచ్చు, అలాగే కొంచెం బాయిల్ చేసి వేయొచ్చు. ఎలా వేసినా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కాసేపు మనం మగ్గబెట్టుకుందాం, టమాటాలు వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మిరియాల పొడి, అలాగే గరం మసాలా. గరం మసాలా ఎలా వేయాలనేది కూడా నా వీడియోలో ఉందండి, ఇంట్లో ఓన్గా తయారు చేసుకోవచ్చు. గరం మసాలా ప్యాకెట్లు బాగోవండి. ఇప్పుడు మీకు ముందుగా చూపించిన చుక్క కూర పాలకూర మనం దాని మీద మనం వేసేసి మూత పెట్టేస్తే అదే ఉడికిపోతుంది. చూసారా, సేమ్ మన కొత్తిమీర లాగే. ఇది కొబ్బరి ధనియాలు చిన్నులపై పేస్ట్ అండి, అంటే పౌడర్, పొడి పౌడర్ అనమాట. ఇది కూడా వేసుకోవాలి. అన్నీ తగిలితేనే చికెన్ కర్రీ బాగుంటుందండి. ఫైనల్గా కొత్తిమీర, చుక్కకూర చికెన్ రెడీ. మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.